వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మాజీ మావోయిస్టు సామాజిక ఉద్యమకారుడు గాదె ఇన్నయ్యను nia అధికారులు అరెస్ట్ చేశారు. జనగామ జిల్లా జాఫర్గఢ్ మండల కేంద్రంలో ఇన్నయ్య నిర్వహిస్తున్న అనాథాశ్రమానికి నాలుగు వాహనాల్లో nia అధికారులు వచ్చారు. మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని ఆరోపణలపై సోదాలు చేపట్టిన nia అధికారులు గాదె ఇన్నయ్యతో పాటు యూట్యూబ్ ఛానల్పై కేసు నమోదు చేశారు. ఇటీవల మరణించిన మావోయిస్ట్ నేత కాతా రామచంద్రారెడ్డి అలియాస్ వికల్ప్ అంత్యక్రియలకు గాదె ఇన్నయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా మావోయిస్టులకు అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తూ ప్రజలను ప్రేరేపించారనే ఆరోపణలతో గాదె ఇన్నయ్యను అరెస్ట్ చేశారు. ఉపా చట్టం కింద ఆయనపై కేసు నమోదు చేశారు. కాతా రామచంద్రారెడ్డి సంస్మరణ సభలో మావోయిస్టులను ప్రోత్సహిస్తూ ప్రసంగించారని దర్యాప్తులో నిర్ధారణ అయింది. మావోయిస్ట్ నేత హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత గాదె ఇన్నయ్య ఛత్తీస్గఢ్ వెళ్లారు. హిడ్మా తల్లిని కలిశారు. అక్కడున్న మీడియాతో పాటు యూట్యూబ్ ఛానళ్లతో హిడ్మా మరణంపై ఉద్వేగపూరితమైన ప్రసంగం చేశారు. ఈ సమయంలోనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీరును తప్పుపట్టారు. ఈ నేపథ్యంలోనే ఆయనపై nia దృష్టి సారించింది. ఇప్పటికే చాలాసార్లు నోటీసులు పంపింది. తాజాగా మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలతో ఇన్నయ్యపై కేసు నమోదు చేసింది.